నమస్తే అండి, Nagamani N ఛానల్ స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు ప్రేమించాక ఏమైందంటే నవల పార్ట్ ఇరవై ఏడవ భాగం చదువుతున్నానండి. ఈరోజు మన నవలకి ముగింపు అండి. ఈ ముగింపు అందరికీ కూడా ఆహ్లాదాన్ని ఇస్తుంది, సంతోషపరుస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నా కృతజ్ఞాభివందనాలండి. మీరు ఇంతగా చక్కగా ఈ కథ విని నన్ను ఆదరించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. ఇలాగే నా ఛానల్ ఆదరిస్తుండండి. మీకు మంచి మంచి కథలు, మంచి మంచి నవలలు నేను చదివి వినిపిస్తూ ఉంటాను, మీరు ఆనందించండి. ఇక కథలోకి ప్రవేశిస్తున్నానండి. నీకు ఆ భయం ఏం లేదు, మా అంకుల్ ఇప్పుడు చాలా మారిపోయారు. సిద్ధార్థ కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కావాలంటే మీరే చూడండి అన్న శృతికీర్తి సెల్ తీసి రాజారావుకి డైల్ చేసింది. రాజారావు లైన్లోకి రాగానే, అంకుల్ మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి, మనం చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి, కీర్తి సిద్ధులని ఒక్కటి చేయాలి. అవును అదే, వాళ్ళ అమ్మ నాన్నగారు అందరూ ఇక్కడే ఉన్నారు, బయలుదేరండి అని ఫోన్ పెట్టేసింది. సాంబమూర్తికి ఆనాడు జరిగిన అవమానం గుర్తుకొచ్చి మొహం మ్లానమైంది. బాబూ, మీరు ఉదయని కాపాడిన దేవుడే, కానీ మీ ఇంటి కోడలుగా వచ్చే అర్హతలు ఏమి నా కూతురులో లేవు. మీ నాన్నగారు ఎప్పుడో చెప్పేశారు, మేం మీ మీ తాహతకు తూగలేము, చాలా భేదవాళ్ళం అన్నాడు. సిద్ధార్థ నవ్వి, మీరు మా అందరికన్నా భాగ్యవంతులు, ఎందుకంటే మీ దగ్గర కీర్తి ఉంది, మాట తప్పిన ప్రతిష్ట ఉంది. ఎన్నున్నా కీర్తి లేని నేను నిర్భాగ్యునే సార్ అన్నాడు. అతను ఆ మాటలు పలికిన తీరుకు సాంబమూర్తి మనసు విలవల్లాడింది. అది కాదు బాబు, మీ నాన్న దుర్మార్గుడు, దుష్టుడు, కాసుకు ఆశపడి కన్న కొడుకునే అమ్ముకునే ధనదాహం గల లోభి. ఉచితానుచితాలు చూడకుండా మీలాంటి మంచి వ్యక్తిని అవమానించినందుకు నాకు ఈ బిరుదులన్నీ దక్కాల్సిందే బావగారు అన్నాడు అప్పుడే వచ్చిన రాజారావు. బావగారు అన్న సంబోధన ఆశ్చర్యంగా చూశారు సుభద్ర, సాంబమూర్తి, కీర్తి. రాజారావు ముందుకు వచ్చి, ఆనాడే నా కొడుకు చెప్పాడు, ఇప్పుడు ఇంట్లోంచి కన్నీళ్లతో నడిచి వెళ్ళిన అమ్మాయికి సిరి సంపదలు, గుణశీలాలు అన్నీ కూడా రెండు రెండు ప్రాణాలు. వెర్రివాడినై కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను. ఆనాటి నుండి నా ఇంటి దీపం వెలగలేదు, ఆనందంగా కడుపుకి తినలేదు, కంటికి నిద్రలేదు. నమ్మండి. కీర్తిని దగ్గర తీసుకున్నాడు. మీ కూతురు మీ కనుసన్నల్లో నడుస్తుంది. ఎంత ప్రేమించినా మిమ్మల్ని కాదని నా కొడుకు కోసం రాలేదు. కానీ నా కొడుకుని ప్రేమ అనే సంఖ్యలతో పూర్తిగా బంధించి తన వాడిగా చేసుకుంది. వాడు నాకు దక్కాలంటే మీరు ఈ అమ్మాయిని అమ్మా సిద్ధార్థని పెళ్లి చేసుకో, ఆ ముసలి తండ్రిని క్షమించు అని చెప్పాలి. నాకు తెలుసు, ఇదిగో నేను చేసిన పాపం. రాజారావు చేతిలో గుండ్రంగా చుట్టి ఉన్న కాగితాన్ని చూపిస్తూ అన్నాడు. దీన్ని ముక్కలుగా చింపి మీ పాదాలపై పోస్తాను, నన్ను మన్నించండి. కాగితాన్ని చింపి కీర్తి సంతకం పెట్టిన ఆ ముక్కల్ని వంగి సాంబమూర్తి పాదాల దగ్గర పోస్తూ అన్నాడు కన్నీళ్లతో రాజారావు. అయ్యో ఎంత పని బాబు! సాంబమూర్తి వంగి రాజారావుని లేవదీశాడు. రాజారావు కీర్తిని సిద్ధార్థని రెండు చేతులతో దగ్గర తీసుకున్నాడు. సుభద్ర ఆనందం దుఃఖం ఏకకాలంలో కలిగి ఆపుకోలేక కొంగు నోట్లో కుక్కుకుంది. నేను మొదట్లోనే గ్రహించాను, నా లెక్క తప్పలేదు గొణుక్కున్నాడు వివేకానంద. సాంబమూర్తి గర్వంగా చూసుకున్నాడు కూతుర్ని సిద్ధార్థని. ఎవరన్నారండి ఈ కాలం పిల్లలు బొత్తిగా పెద్దవాళ్ళంటే గౌరవం, మన్నన, ఒక సాంప్రదాయం పద్ధతి లేకుండా పెరుగుతున్నారని. మన కీర్తి, శృతి, ఉదయ్, సిద్ధార్థలు ఈ కాలం పిల్లలేగా, మనకంటే పెద్ద మనసుతో ఆలోచించి ప్రవర్తించారు. ఏమంటారు అన్నాడు రాజారావుతో. అవును, నరకంలో ఇనప మూకుళ్ళో మసిలే నూనెలో ఉన్న అప్పుడు ఎవరి కోసం రిజర్వ్ చేయబడి ఉంటుందో మీకు తెలుసా అడిగాడు రాజారావు. ఎవరి కోసం అడిగాడు సాంబమూర్తి. పక్కవాడు కష్టంలో ఉన్నప్పుడు పట్టించుకోకుండా తన కోసం పాకులాడే వాళ్ళ కోసం అన్నాడు రాజారావు. అందరూ నవ్వేశారు. సిద్ధార్థ అప్పుడే చూశాడు కీర్తి కళ్ళలోకి. అతని అభిముఖంగా నిలబడితే తనను పూర్తిగా కప్పేస్తున్న విశాలమైన ఛాతీని ఓరగా చూస్తుంటేనే కీర్తి మనసులో ఏవేవో చిలిపి ఊహలు కలిగి చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. శృతి పెద్దగా చప్పట్లు కొడుతూ, మొత్తానికి లవ్ స్టోరీ విత్ రొమాంటిక్ ఈ రోజుతో పూర్తయింది అంది. ఒకరిని ఒకరు మనస్ఫూర్తిగా చూసుకోవడానికి కూడా పరిచయమైన రోజు నుంచి తడిసిన కీర్తి సిద్ధార్థ ధైర్యంగా ఒకరి వైపు ఒకరు ఆర్తిగా చూసుకున్నారు. ప్రేమలేఖలు లేవు, స్వీట్ నథింగ్స్ లేవు, షికార్లు లేవు, ఫోన్ కాల్స్ లేవు, పూర్ రొమాన్స్. శృతి ఇంకా ఆట పట్టిస్తూ అంది సిద్ధార్థని. కీర్తి బుగ్గలు ఇంకా ఇంకా మంకినలయ్యాయి. సిగ్గు చింతాగే అయింది. చేతులతో మొహం కప్పుకుంది. కీర్తి, ఆ చేతులు తీయి చెప్తాను. ఇప్పుడు వచ్చింది అన్నాడు ఉదయ్ కీర్తి చేతులు పట్టుకుని తొలగిస్తూ. ఏమిటి ఏమిటి అది అన్నారు అందరూ. పెళ్ళయ్యాక పెళ్లి కల, పెళ్ళయ్యే పెళ్లి కల అన్నాడు Uday. Please excuse me or for you units అన్నాడు సిద్ధార్థ అందరినీ చూస్తూ. ఓ హీరోకి రోషం వచ్చిందే అంది శృతి అల్లరిగా. సిద్ధార్థ తండ్రిని అడిగి కారు కీస్ తీసుకుని కీర్తి చేయి పట్టుకుని హఠాత్తుగా బయటికి లాక్కెళ్ళాడు. కీర్తి ఆ హఠాత్ సంఘటన నుంచి తేరుకోకముందే గెటిన్ అంటూ కారులో ఎక్కించి తను ఒక్క అంగలో కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు. కారు దూరానికి వస్తూ గమ్యాన్ని చూపిస్తూ సాగిపోతుంది. చాలా దూరం వెళ్లే వరకు ఎవరూ మాట్లాడలేదు. సడన్గా కారాపి కీర్తి వైపు తిరిగాడు సిద్ధార్థ. ఇంత దూరం ఎందుకు, నువ్వే దగ్గరికి రావచ్చుగా. ఇందుకే నేను ఇన్నాళ్ళు ఎదురు చూసింది.
అతను చేతులు ఆమె భుజాల మీద నుండి కిందకి జారి నునుపైన చోట ఆగిపోయాయి. ముక్కును ముక్కు ఆట పట్టిస్తూ చూసావా, ముక్కు చివర కోపం ఉంటే ఎలా పోగొట్టొచ్చో అంటుంది. ఈలోగా పట్టు తప్పిపోతున్న ఆమె సున్నిత దేహం స్వల్పంగా కంపిస్తుంది. నేనున్నానుగా అన్నట్లు అతని విశాల వక్షం తనలో పొదుపుకుంది. అదరాలు చనువు పెరిగి పరామర్శించడానికి అడుగు ముందుకు వేసి తలుపు తెరిచి లోనికి ఆహ్వానించాయి. ఇంతలో పిలవని చుట్టంలా హఠాత్తుగా పదునైన అతని నాలుక లోపలికి చొరబడింది. గుండె గొంతుకులోకి వచ్చి మారడం అంటే తెలిసినట్లుగా ఆమె హృదయం ఇంకా ఎంగిలి చేయబడింది. అదుపు తప్పిన శరీరాన్ని స్వాధీనపరచుకోవడానికి పెదవులను పెదవులతో నొక్కిపట్టే ప్రయత్నిస్తూనే ఉన్నాడు. పిలవని చుట్టంలా వచ్చి ప్రేమ కావ్యాలు లిఖిస్తున్న అతని నాలిక అప్పటిదాకా అల్లరి నవ్వులకు మాత్రమే పరిమితమైన ఆమె పెదవుల తాకిడికి నిర్ఘాంతపోయి ఓడిపోయి ఆమెకు బందీగా కట్టుబడిపోయింది. ఎన్నో రోజులుగా దాచుకుని పేర్చుకుని ఉన్న కబుర్లన్నీ ఒక్కసారిగా అతని ముందు కుప్పపోసినట్లు గుండె గొంతులో చెప్తూనే ఉంది. అతని కళ్ళు ఆమె లోకంటా దూసుకుపోతూ అగాధాలను సృష్టిస్తున్నాయి. ఆ చూపుకి ఆమె అప్రయత్నంగా ఇంకా దగ్గర జరిగింది. శరీరానికి భాష ఉంది. అది ప్రేమించే మనసుకు మాత్రమే అర్థమవుతుంది. మౌనంగా చూస్తే నిన్ను ఎంతగానో మిస్ అయ్యానో తెలుసా? చెయ్యి మొహాన్ని తడిమితే నా కోసం ఎంతగా తప్పించిపోయావో తెలిసిందిలే. అతని గుండెలో తలదూరిస్తే నీ హృదయంలో బాధని నాకు తెలియకూడదని దాస్తున్నావుగా. చేతి వేళలోకి చేతి వేలు జరిపి గట్టిగా బంధిస్తే ఇంకా నా ప్రాణం పోయినా నిన్ను విడవనుగా. అతని చేతి వేలు ఆమె తలను నిమిరితే నాకు నీ శరీరమే కాదు మనసు ముఖ్యమే. ఆమె చేతి వేలు అతని జుట్టును జరిపితే ఒక్కసారి ముద్దు పెట్టుకో, చాలాసేపు అయింది. గాఢంగా ముద్దు పెట్టుకుంటూ వీపుని మధ్యలో కొద్దిగా నొక్కితే I love you. కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తే, నాలుక కొసతో మెత్తగా సూచిస్తే నిన్ను మొదటి చూపులోనే ప్రేమించాను తెలుసా? గుండె కొట్టుకునే వేగం పెరిగిపోతే మనం ఇంత దూరంగా ఉండలేము పదా. కీర్తి కళ్ళు మౌనంగా మాట్లాడుతూ సిద్ధార్థతో సిద్ధార్థతో అన్నాయి. Press your lips against my mind and try to catch me. I am feeling, I am following. పూర్తిపోయిందండి కథ.